దానికి సాక్ష్యమే మా ఎమ్మెల్సీని పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో ప్రచారానికి వెళ్తే కొట్టడం అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు నిజమే అనుకోవచ్చు అంటారా? రాష్ట్రంలో అరాచకం పెరిగిపోయిందంటారా?
అరాచకం పెరిగిందని చెప్పేసి వాళ్ళ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని లేదా వాళ్ళ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీదకి ఆ ఏమన్నా కేసులు బనాయించినా లేదా అక్రమ కేసులు అంటాం, వాళ్ళని కొట్టారంటాం, ఈ విధంగా వాళ్ళు చెప్పడం అలవాటైపోయిందండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజలందరూ గమనిస్తున్నారు. మరి అరాచకం ఎక్కువైతే ప్రజలందరూ కూడా ఆ ఎంతో ఇదిగా ఆ బ్రహ్మాండంగా జరుగుతుంది పరిపాలన అని చెప్పేసి, ఏ రకమైన ఇబ్బందులు లేవని చెప్పేసి ఎంతో ఆనంద ఆనంద యొక్క ఆనందంతో గడుపుకుంటున్న రోజుల్ని వాళ్ళు మరి ఎందుకు ఇది అవ్వట్లేదు? ప్రజలకి ఆ లేని అరాచక పాలన వీళ్ళకే ఎందుకు కనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు.
అంటే వాళ్ళు చెప్తున్నారు కదా, అసలు కొట్టేస్తున్నారు మమ్మల్ని, అక్రమ కేసులు పెడుతున్నారు. దానికి ఉదాహరణ తురకా కిషోర్ గాని వీళ్ళందరి పేర్లు చెబుతున్నారు కదా వరుసన. మరి.
ఏమండి, ఇంత ముందు కూడా మనం ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళకి ఏమన్నా వాళ్ళ పదవుల్లో ఉన్న వాళ్ళు ఏమన్నా తప్పులు చేసి ఉంటే ఆ తప్పుల్ని బట్టి చట్టం తన పని తను చేసుకెళ్తుంది తప్పితే ఊరకనే వెళ్ళిపోయి ఏమీ లేని వాడిని వెళ్ళిపోయి ఊరకనే వెళ్ళిపోయి ఎందుకు చేయట్లేదండి? ఎందుకు చేసి అవసరమే ఉంది చట్టానికి.